ఎవరు sir me best buddies in our industry, like heroes అంటే ఓ అనిల్ అంటే లైక్ my family కదా?
మా హీరో హీరోస్ అందరూ they are close to me, who ever I worked with అనమాట.
ఓకే.
మెయిన్లీ మహేష్ అంటే ఫస్ట్ నుంచి వర్క్ చేసుకున్నాం కదా.
అవును.
Beginning of work, my career, and it's very close to me and our family also. Other heroes ఇప్పుడు ఎవరితో అయితే వర్క్ చేశానో, మనోజ్ కాడి నుంచి, స్టార్టింగ్ విత్ మనోజ్, నరేష్ కానీ, శర్వా కానీ, Sandeep is one hero. Most of the heroes, it's my luck that everyone loves me in the same way అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు I can call them and I can talk to them any time.
Okay, Mahesh గారు కూడా ఎక్కువ ఎలాంటి టాక్స్ ఉంటాయి మీకు మహేష్ గారికి మధ్య?
ఎవరితో అయినా సార్. ఇది మాకు మరి మధ్య వేరే ఉంటుందండి. మా ఇద్దరి మధ్య నో ఫిల్టర్ టాక్ అనమాట.
No no cinema.
No cinema చాలా చాలా తక్కువ.
ఓకే.
ఏదన్నా తను you're with Mahesh will forget everything in the world.
Oh cracking jokes?
తను మాట్లాడే తన satires కానీ అసలు పీక్ లెవెల్లో ఉంటే మనం నవ్వుతూ ఉంటాం, అంత ఎక్కువ మాట్లాడే ఛాన్స్ ఉండదు.
ఓకే, ఒకసారి మిమ్మల్ని ఇమిటేషన్ చేశారు కదా?
యా, సరిలేరు సక్సెస్ మీట్ అప్పుడు.
ఆ? నీకెవరు? అవును.
Is very close అండి.